కామారెడ్డి జిల్లా పట్టణ కేంద్రంలోని విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 కాళికాదేవి ఆలయంలో కాళికాదేవికి విశేష పూజ, దేవి ఖడ్గమాల స్తోత్రంతో కుంకుమార్చన, తదుపరి అమ్మవారి దర్శనం, విశేష మహామంగళహారతి నీరాజనం ఇవ్వడం జరిగింది. తదనంతరం శరన్నవరాత్రుల పత్రికావిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వై బ్రహ్మచారి, ప్రధాన కార్యదర్శి వడ్ల సురేష్ కుమార్ చారి, కోశాధికారి కమ్మర్ శంకర్చారి, ఉపాధ్యక్షులు డిఆర్ కేశవాచారి, సహాయ కోశాధికారి శేషుకుమారచారి మరియు తదితరులు పాల్గొన్నారు.
యచ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతే ఆపో వై చంద్రమస ఆయతనో ఆయతనవాన్ భవతే య ఏవం వేద ఆయతనో ఆయతనవాన్ భవతే యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతే ఆపో వై పర్జన్యస్యాయతనో ఆయతనవాన్ భవతే య ఏవం వేద ఆయతనవాన్ భవతే యో నక్షత్రాణామాయతనం వేద ఆపో వై నక్షత్రాణామాయతనో ఆయతనవాన్ భవతే య ఏవం వేద యో మామాయతనం వేద ఆయతనవాన్ భవతే యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతే ఆపో వై సంవత్సరస్యాయతనో ఆయతనవాన్ భవతే య ఏవం వేద యోం సునామం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతే కిం తద్విష్ణోర్ఫలమాహుః యద్విష్ణోరేకముత్తమం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ప్రదక్షిణ చేయండి అందరూ. ఓం దానికాచ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర. శ్రీ విరాట్ విశ్వకర్మ పరమేశ్వర దేవతాభ్యో వందే పరమేశ్వర భక్తయుక్తం పరమేశ్వరాయ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు. జై బోలో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ కీ జై. అందరూ కూడా
జై బోలో విశ్వకర్మ భగవాన్ की జై, బోలో విశ్వకర్మ భగవాన్ की జై, జై బోలో విశ్వకర్మ భగవాన్ की జై, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి की జై, గోవింద మామ సమేత పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి की జై, కాళికాదేవి మాతా की జై, కాళికాదేవి మాతా की.
లో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని జయంతి పురస్కరించుకొని బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుపుకున్నాం. ఈరోజు సభ్యులందరూ హాజరై సకాలంలో ఈ ఈ యొక్క పూజను వినియోగించుకున్నటువంటి వారికి విశ్వకర్మ భగవానుని యొక్క ఆశీస్సులు, విశ్వకర్మ భగవాను యొక్క ఆశీస్సులు విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులందరికీ, అన్ని దాయిల సభ్యులకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై బోలో శ్రీ విశ్వకర్మ భగవానికి.
బోలో భగవానికి. ఈరోజు కామారెడ్డి పట్టణ విశ్వబ్రాహ్మణ శ్రీ కాళికాదేవి అమ్మవారి ఆలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాను జయంతి ఉత్సవాన్ని అన్ని కుల సంఘాలు, అధ్యక్ష కార్యదర్శులు, సంఘ సభ్యులు అందరూ కలిసి ఈరోజు బ్రహ్మాండంగా అయ్యవారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఇది మేము సుముఖంగా భావిస్తున్నాం. అదేవిధంగా రేపు రాబోయే ఇరవై రెండు తారీఖు నుంచి దేవి వసంత నవరాత్రి, శరన్నవరాత్రి ఉత్సవాలు కార్యక్రమం స్టార్ట్ అవుతున్నాయి. భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి శ్రీ అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మరి ముగ్గురమ్మ శ్రీ కాళికాదేవి అమ్మవారి యొక్క కృపకు పాత్రులై ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
వస్తున్నాం, అయిపోయింది అయిపోయింది వస్తున్నాం. అయిపోయింది, పూజ అయిపోయింది, వస్తున్నాం. పంతులు పంతులు పంతులు.